Hi viewers, welcome to cine wallet. తన జీవితంలో ఎన్ని ఒడిదుడుకులున్నా సరే మళ్ళీ సినిమాల్లో బిజీ అయ్యేందుకు రెడీ అవుతోంది సమంత. ఓవైపు వరుసగా వెబ్ సిరీస్లతో నటిస్తున్న ఈమె మరోవైపు కొన్ని సినిమాలకు నిర్మాతగాను వ్యవహరిస్తోంది. కాగా న్యూ టాలెంటెడ్ను ఎంకరేజ్ చేసేందుకు సమంత ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ప్రొడక్షన్ బ్యానర్లో రూపొందించిన ఒక సినిమా ఇప్పుడు విడుదలకు సిద్ధంగా ఉంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమా వేసవి నాటికి విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక సమంత త్రాలా మూవింగ్ పిక్చర్స్ అనే బ్యానర్ పై ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో సమంత కూడా నటించబోతున్నట్లుగా చెప్తున్నారు. అయితే ఈ చిత్ర దర్శకుడు, ఇతర తారాగణం గురించి ఇంకా అధికారిక సమాచారం అయితే రావాల్సి ఉంది. ఎవరెవరు ఉన్నారు అన్నది ఇంకా తెలియదు. ఇక ఈ సంగతి పక్కన పెడితే ఇప్పుడు శామ్ నిర్మాణ సంస్థలో నిర్మించిన మరో చిత్రం విడుదల కాబోతుంది. అదే శుభం. చచ్చినా చూడాల్సిందే అన్నది ఈ మూవీ క్యాప్షన్. అయితే వసంత్ మరిగంటి రాసిన ఈ కథను డైరెక్టర్ ప్రవీణ్ కండ్రేగుల తెరకెక్కిస్తున్నారు. అంతకుముందు వారిద్దరి కాంబోలో సినిమా బండి అనే సూపర్ హిట్ సినిమా వచ్చింది. ఇప్పుడు కొత్త బృందంతో తెరకెక్కిన శుభం సినిమా అయితే షూటింగ్ పూర్తయిపోయిందట. అండ్ ఈ సినిమా మే నెలలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక త్వరలోనే ఈ మూవీ ట్రైలర్ కూడా రిలీజ్ కాబోతుంది కాబట్టి అప్పుడే రిలీజ్ డేట్ పై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ శుభం సినిమాలో సి మల్గిరెడ్డి, శ్రియం కొంటం, చరణ్ పెరి అండ్ శాలిని కొండేపూడి, గవిరెడ్డి శ్రీనివాస్, శ్రావణి తదితరులు అయితే ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఇక సమంత విషయానికి వస్తే ప్రస్తుతం వరుసగా వెబ్ సిరీస్లు చేస్తోంది ఈ అందాల తార. గతంలో ఆమె నటించిన ఫ్యామిలీ మెన్ 2 సిరీస్ అయితే సూపర్ హిట్ అయింది. అండ్ ఆ తర్వాత సిటాడెల్, హనీ బనీ సిరీస్కి కూడా మంచిగా ఓటీటీలో అయితే మంచి రెస్పాన్సే వచ్చింది. ఇప్పుడు రక్త బ్రహ్మాండ్ అనే వెబ్ సిరీస్లో యాక్ట్ చేస్తోంది చూడాలి మరి. అండ్ నిర్మాతగా, యాక్టర్గా అయితే ఆల్రెడీ 100% సక్సెస్ అయిపోయింది. నిర్మాతగా ఏ విధంగా ఉంటుంది అనేది. అండ్ సమంత నటించిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏదో కామెంట్ చేయండి.